హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి ధర్మవరం నుంచి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. మాఘమాసంలో అయితే మేము ఇయర్ ఇయర్ శివునికైతే అభిషేకం అయితే చేయిస్తామండి. ఆ రోజు రానే వచ్చేసింది. మేము కుటుంబ సమేతంగా అందరము రెడీ అయిపోయి మార్నింగ్ మార్నింగ్ ఫోర్కి అంతా లేసేసి ఇంట్లో పూజ అంతా ముగిచ్చేసుకొని పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. సిక్స్ థర్టీకి అంతా రెడీ అయిపోయి పూజ అంతా అయిపోయి అయిపో చేసుకొని పూజకు కావాల్సిన సామాగ్రి అంతా సర్దేసుకొని అలాగే స్వామివారు నైవేద్యం చేసుకొని రమ్మన్నారు. నైవేద్యం కూడా చేసేసాము. మార్నింగ్ మార్నింగ్ నైవేద్యం కూడా చేసేసాము. స్వామివారికి ప్రసాదంగా తీసుకెళ్తున్నాము. మాఘమాసంలో శివయ్యకు అభిషేకం చేస్తే చాలా మంచిదంట. అది ముందు ముందు మీకు మాటల్లో అయితే తెలియజేస్తాను. అదేవిధంగా శివయ్యకు ఏ విధంగా అభిషేకం చేశారు, ఎన్ని రకాలుగా అభిషేకం చేశారు అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి మా పాప అండి. మార్నింగ్ మార్నింగే మాతో పాటు లేసేసి రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా బాబు, బాబు పేరు ప్రణీత్, త్రీ ఇయర్స్ అనమాట. ప్యాంట్ వేసుకొని టిప్ టాప్ అయితే రెడీ అయిపోయాడు. హాయ్ చెప్పండి అని చెప్తే హాయ్ చెప్పేశారనమాట. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య పూజకు కావాల్సినవన్నీ సర్దేశారు. నైవేద్యము, అలాగే పసుపు, కుంకుమ, పూలు, స్వామివారికి దండ, అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి అంతా అయితే సర్దేశాము. అలాగే శివయ్యకు పాలు కూడా తీసుకొచ్చాము అభిషేకానికి. మాకైతే పోతలయ్య స్వామి గుడి ఉంది. పోతలయ్య స్వామి గుడిలో మా మామ మార్నింగ్ లేచేసి స్నానం చేసేసి స్వామివారికి అయితే దీపం పెట్టేసి వచ్చేసారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అందరూ అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనేనండి మీ రాజేశ్వరి. నేను కూడా ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాను. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అండి. డ్రైవింగ్ పోయి వచ్చేసి మార్నింగ్ మార్నింగే లేచి కూడా రెడీ అయిపోయారు మా ఆయన వచ్చేసి. తర్వాత ఇంకా తండ్రి కొడుకు తాత అందరూ సెంటు కొట్టుకొని ఇంకా రెడీ అయిపోయారు. ఫస్ట్ అయితే మేము స్కూటీలో అయితే అందరం వచ్చేసాం, మా పిల్లలు మేము. తర్వాత మా హస్బెండ్ని ఎక్కించుకొని మా మామ అయితే వస్తాడనమాట. ఫస్ట్ అయితే మేము గుడి గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చేసామండి. చాలా పెద్ద గుడి, శివ శివాలయము. ఇక్కడ వచ్చేసి ధర్మవరం ఎర్రగుంట దగ్గర మిట్ట మీద అయితే ఉందన్నమాట. అరగెలపోతన్న శివాలయం అంటే ఎవరైనా చెప్తారు ఇక్కడ అడ్రస్సు. మార్నింగ్ మార్నింగ్ చాలామంది వచ్చేసారు. స్వామివారు అయితే అందరినీ లేవమని చెప్పేసి ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసేసారనమాట. గణపతి పూజ అందరితోని చేయించారు. తర్వాత మా హస్బెండ్ మా మామ అయితే వచ్చారనమాట. వాళ్ళకు కూడా స్వామి ఏదో మంత్రాలు చెప్పేసి చేతులు అలా కడిగేసుకోమని చెప్పేసి తీర్థం ఇచ్చేసి పూజలు అయితే కూర్చోమని చెప్పేసి చెప్పారు. ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ చేసేసారనమాట. మేము కూడా మా పిల్లలు అందరూ కుటుంబ సమేతంగా అందరం కూర్చొని అయితే పూజలు అయితే ఉన్నామన్నమాట. మొత్తం శివయ్యకు ఏ విధంగా అభిషేకం చేశారు అనేది ఈ వీడియోలో అయితే మొత్తం అయితే ఉందండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ఆ శివయ్యనైతే అందరూ దర్శించుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అయితే ముందుగా అయితే శివయ్యకు పాలాభిషేకం అయితే చేస్తున్నారనమాట. అందరూ తెచ్చిన పాలు అలాగే వాళ్ళు తెచ్చిన పాలు కూడా ఉన్నాయన్నమాట. అందరివి పాలు అయితే తీసుకొని ముందుగా అయితే పాలాభిషేకం అయితే శివయ్యకి అయితే చేసేసారు. అదేవిధంగా టెంకాయలు అలాగే పూలు తెచ్చిన వాళ్ళందరివి ప్లేట్లు అయితే పెట్టమన్నారు, పెట్టేశాము. అదేవిధంగా స్వామివారికి నైవేద్యం చేయడానికి అరటిపళ్ళు తెచ్చిన వాళ్ళు కూడా ఇచ్చేశారు. అరటిపళ్ళతో ప్రసాదం చేయడానికైతే ఇక్కడైతే ఇద్దరు అన్న వాళ్ళైతే కూర్చొని ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారన్నమాట. స్వామివారు అయితే ముందుగా పాలతో అభిషేకం చేశారు. తర్వాత పెరుగు అయితే వేశారు. తర్వాత నెయ్యి, అలాగే చక్కెర, తర్వాత అరటిపళ్ళు, మొత్తం ఒక ఐదు ఆరు ఐటమ్స్ రకాలతో అయితే స్వామివారికి అయితే అభిషేకం అయితే చేశారండి. శివయ్యకు మాఘమాసంలో మనం ఈ విధంగా అభిషే అభిషేకం అనేది చేయిస్తే మన మనసులో కోరిక ఏదైనా ఉంటే గట్టిగా తలుచుకొని శివయ్యను కొలుచుకుంటూ ఆరాధిస్తూ మనం అభిషేకం చేయిస్తే మనకు ఈ మాఘమాసంలో మనకు ఏ విధమైన కోరిక ఉన్నా ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి స్వామివారైతే అందరికీ అయితే చెప్పారండి. మేము కూడా లాస్ట్లో అయితే తేనె కూడా పోసారనమాట. తేనెతో కూడా అభిషేకం అయితే చేశారు. స్వామివారు పూజ అనేది చాలా బాగా చేస్తున్నారండి. మేము సంవ సంవత్సరం అయితే మాఘమాసంలో అయితే శివయ్యకైతే ఖచ్చితంగా అయితే అభిషేకం అయితే చేయిస్తామండి. సోమవారం సోమవారం కానీ శుక్రవారం కానీ మనకు ఆ నెలలో ఎప్పుడైతే మనకి వీలవుతుందో అప్పుడు మాఘమాసంలో అయితే అభిషేకం అనేది చేయిస్తే చాలా మంచి జరుగుతుందంటే మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే స్వామివార్లు అయితే చెప్పారు. అదేవిధంగా ఈ గుడిలో అయితే గజస్తంభము, అలాగే ఇంకా స్వామివార్లు ఉన్నారు. అలాగే గణపతి స్వామి, లక్ష్మీదేవి, అలాగే నాగల కట్ట కూడా ఉందన్నమాట. ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే మీకు అభిషేకం చే చేస్తున్న వీడియో అయితే మొత్తం అయితే మీకు చూపిస్తున్నానండి. మీ అందరికీ కూడా శివయ్య దర్శనం కలగాలని చెప్పేసి నేను కూడా పూజలో ఉండి కూడా మీకోసం అయితే వీడియో అయితే తీసి పెట్టేసి మిమ్మల్ని కూడా అభిషేకంలో కూర్చోబెట్టేయాలి అని చెప్పేసి వీడియో అయితే తీశానండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. అలాగే శివయ్య దర్శనం అయితే చేసుకోండి. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు, అదే మాత్రం వాస్తవం అండి. శివయ్య ఆజ్ఞ లేనిదే మనకైతే ఏమి జరగదనమాట.
చాలామంది శివయ్య మాల వేసిన వాళ్ళు కూడా వచ్చేసి స్వామివారిని అయితే దర్శించుకొని వెళ్ళారు. కొంతమంది పూలదండలు కూడా తెచ్చేసి స్వామివారికి అయితే ఇచ్చేసి వెళ్ళారండి. చాలామంది శివభక్తులు, చాలామంది ఏమి ప్రపంచంలో చాలా చాలా వరకు అయితే శివభక్తులే ఉంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి తీస్తున్నానండి. మాఘమాసంలో అయితే స్వామివారిని దర్శించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇంకా అభిషేకం అనేది పూర్తి అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే హారతి అయితే ఇచ్చేసారండి. హారతి తీసుకున్నాం అందరం అయితే స్వామివారికి బాగా దర్శనం అయితే చేసుకుంటున్నామండి. వీడియోలో అయితేను లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి ఇంకా కొంచెం కట్ చేసి స్వామివారికి పూల అలంకరణ అంతా అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ వీడియో అయితే తీసానండి. చూస్తున్నారు కదా, మొత్తం స్వామివారిని అయితే ఇలా పూలతో అయితే చాలా బాగా డెకరేషన్ చేసేసి నాగపడగలు అయితే పెట్టేశారండి. ఇంకా లాస్ట్గా వచ్చేసి స్వామివారికి గంధం బొట్లతో అయితే అలంకరిస్తున్నారనమాట. స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదంటే చాలా అంటే చాలా బాగున్నారు. స్వామివారిని ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటూ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి అని చెప్పేసి స్వామివారు అయితే చెప్పారనమాట. అందరం మనసులో అయితే స్వామివారిని తలుచుకుంటూ అభిషేకం అయితే ఈ విధంగా అయితే పూర్తి చేశామండి. స్వామివారిని ఈ విధంగా అయితే పూలతో అయితే అలంకరించేశారు. చాలా అంటే చాలా బాగుంది. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదండి. శివయ్య అయితే పూలలో అయితే చాలా అంటే చాలా బాగున్న బాగున్నారు. అదేవిధంగా నాగపడగలు కూడా బాగా పెద్దగా ఉందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. మొత్తం స్వామివారికి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామివారిని అయితే బాగా దర్శించుకోవడం దర్శించుకొని వెళ్ళారు. అదేవిధంగా దర్శనం కూడా అందరికీ బాగా అయ్యిందనమాట. చాలా రకాల పూలతో అయితే స్వామివారిని అయితే అలంకరించేశారనమాట. నైవేద్యాలు కూడా తీసుకొని స్వామివారికి నైవేద్యం కూడా పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా పూజ అయిపోయిన తర్వాత స్వామివారి దగ్గర ఉన్న పువ్వులు కూడా ఇచ్చేశారు. ఇక్కడ కూడా స్వామివారు ఉన్నారు. టెంకాయలు కూడా కొట్టేసి స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడ వచ్చేసి పక్కనే ఈ వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారన్నమాట. పక్కన వెంకటేశ్వర స్వామి, అలాగే విఘ్నేశ్వరుడు, అలాగే అమ్మవారు, అలాగే పక్కన వచ్చేసి నాగల కట్ట కూడా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే రౌండ్లు అయితే తిరుగుతున్నమాట స్వామివారికి. ఇదండి మొత్తం గుడి ప్రాంగణం అయితే ఈ విధంగా అయితే ఉంది. ప్రశాంతమైన వాతావరణం. దగ్గర దగ్గర ఒకటిన్నర గంట సేపు అయితే మాకు అభిషేకానికి అయితే టైం పట్టేసిందండి. అదేవిధంగా స్వామివార్లందరికీ కూడా మేము కూడా దీపారాధన అయితే చేసాం. దీపాంతులు కూడా పెట్టేశామండి. దీపాలు కూడా పెడితే మంచిదంట. అదేవిధంగా అందరికీ కూడా నైవేద్యాలు అయితే నేను మా హస్బెండ్ అయితే అందరికీ అయితే పంచామన్నమాట నైవేద్యం కూడా. నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి బజాజ్ షోరూమ్ ఆపోజిట్లో అయితే అరిగెల పోతన్న గుడి అయితే ఉందండి. Thank you for watching. Thank you.